కింద పైకి కింద
దండేనండి.
బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. మరి మీ అందరూ ఆశీస్సులు వాళ్ళు రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి తల్లి.
బాబు ఎందుకన్నా మీరు చల్లండి. ఇదిగోండి, వాళ్ళకి వేసేయండి. ఇలా వీళ్ళ పాప ఇందాక నుంచి చాలాసేపు నుంచి చూస్తున్నారండి వీళ్ళందరూ.
బాబా శివ శివ ఫోటో శివ.
గ్రూప్ ఒకటి
జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జానకిరామ గారికి మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎన్నికల సందర్భంగా మీ గ్రామం వచ్చాం. మే 13 ఎన్నికలు జరుగుతున్నాయి. TDP, జనసేన, బీజేపీ మూడు అభ్యర్థిగా నేను ఎమ్మెల్యేగా, మన బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా పోటీ చేస్తున్నాం కాబట్టి మీ అందరూ ఆశీస్సులు ఆశీర్వాదం గురించి మీ గ్రామం వచ్చాం. మీరు అందరూ అఖండ స్వాగతం పలికి మీ రామాలయం కానీ అమ్మవారి గుడి కానీ సాయిబాబా గుడి కానీ అందరినీ దర్శనం చేసుకున్నాం. దేవుడు అందరూ ఆశీస్సులతో మీ ఆశీస్సులు కూడా మాకు ఇవ్వాలి. మరి ప్రధానంగా మీ గ్రామానికి వచ్చినట్టు రోడ్డు సమస్య గతంలో కూడా చెప్పారు, అప్పుడు చేయలేకపోయాం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీ మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో అది పూర్తి చేద్దాం, 100% పూర్తి చేస్తాం. అదే అప్పుడు కూడా.
మీరు కంపల్సరీ సహాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారిని మేము కలవడం అడగడం జరిగింది. ఆ విధంగానే మన తెలుగుదేశం నాయకులు కూడా సపోర్ట్ చేశారు. ఈ రోజున మా తమ్ముడు బయటకు వచ్చాడంటే ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ. అలాగే బుచ్చిబాబు గారు, అలాగే మన బాలయోగి గారి ఆధ్వర్యంలో ఇలా ఈ రోజున ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే మన తెలుగుదేశం పార్టీ కంపల్సరీ మన అందరం ఐకమత్యంగా కులం మతం అని భేదం లేకుండా అందరం
ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి జనసేన సుబ్బారాజు గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి మరి Thank you sir Venkateswara గారు. తర్వాత గిడ్డి ఆహ్వానిస్తున్నాం, బుచ్చిబాబు గారు ఆహ్వానిస్తూ ఉన్నారు. తర్వాత జనపల్లి మీరు పార్టీలో వచ్చినందుకు ధన్యవాదాలు సార్. జనపల్లి వెంకటి ఆహ్వానిస్తూ ఉన్నాము. పంతగడి కృష్ణరాజు ఆయన ఆంధీవేలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. అలాగే జాగ్రత్తగా కోరుతున్నాం. తర్వాత పెదపూడి శ్రీని గారు, పెదపూడి దుర్గా ప్రసాద్ సన్నా Bapuji Durga Prasad, I'm very sorry, thank you sir. Johnny గారు, సునీల్ జానీ గారు తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జరుగుతున్నాయి. జనపల్లి సత్యవతి గారు, వాకపల్లి నాగలక్ష్మి, ఏమనుకోవద్దు మా అప్పుడు కొద్దిసేపు శ్రీనివాసరావు గారు కాకపోతే దయచేసి వచ్చి మరి ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకమైనది, మరెంతో విలువైనటువంటిది గారు. జై బుచ్చిబాబు గారు, జై తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం.
పేటలో మరి సుమారు మన కొంకి అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో 20 మంది మన యువకులందరూ కూడా, సోదరీమణులందరూ కూడా, వాకపల్లి రత్నం గారు కుటుంబ సభ్యులు అందరూ కూడా జాయిన్ అవటం మనకు శుభసూచకం. మరి ఎందుకంటే మరి 2014లో మీరందరూ కూడా నాకు అత్యధికమైన మెజార్టీతో అసెంబ్లీకి పంపారు. అదేవిధంగా నేను ఆ రోజు నియోజకవర్గం అంతా అభివృద్ధి పదంలో నడిపాం. చంద్రబాబు నాయుడు గారు అక్కడ రాష్ట్రాన్ని మన భావితరాల గురించి ఒక పునాదులు వేసి రాష్ట్ర అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి రెండు కళ్ళ చూసుకుంటూ మన పార్టీని అదేవిధంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపించారు. మరి 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంట మరి ఎస్సీలు నా మేనమామలు, దళితులందరూ నా మేనమామలు, మరి నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు అని చెప్పి మరి ఎన్నో కథలు చెప్పి ఈరోజు తీవ్రమైన అన్యాయం చేసింది ఎస్సీ సమాజ వర్గానికి. మరి ఏదైతే మీ అందరికీ అంబేద్కర్ విదేశీ విద్య ఉందో, మరి ఎస్సీ సప్లాన్, ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఉన్నాయో అన్నీ కూడా దారి మళ్లించి ఎస్సీలందరికీ కూడా తీవ్రమైన అన్యాయం చేసి మరి ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఏ విధంగా హత్య చేసి ఇంటికి డెలివరీ చేశారో మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ గారు మరి కేవలం మాస్కులు లేవని చెప్పి ఒక మాట అంటే ఆయన చిత్రహింసలు పెట్టి మనోవేదంతో ఆయన చచ్చిపోయేలా చేసింది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. అలాంటి ఎంతో అభిమానించే జగన్మోహన్ రెడ్డి అంటే ఆ కుటుంబాన్ని ఎంతో అభిమానించే మనకు సీన్ కూడా మరి ఆ కుటుంబాన్ని కూడా ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళందరూ కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని సుమారు 5 సంవత్సరాలు మరి మరి ఈ జగన్మోహన్ రెడ్డి నుంచి తప్పించుకు బతికారంటే మరి ఇప్పుడు ఏం చేస్తాడో అన్నది, ఎందుకంటే వాళ్ళ బాబాయ్ గొడ్డలు పెట్టి మీ అందరికీ తెలుసు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు అతను. ఆ కేసు కూడా తేల్చలేదంటే చేయించింది వాళ్ళే కాబట్టి ఎక్కడ తెలుస్తారు, తేల్చరు. అటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలన ఇక్కడ జరుగుతుంది. మరి ఎప్పుడూ లేనటువంటిది మరి ఈ పరిపాలనలో మన రాష్ట్రం కుంటుపడింది, గ్రామాల అభివృద్ధి అవ్వలేదు కాబట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మరి వచ్చే ఈ ఎన్నికల్లో మన బాలయోగి గారు అబ్బాయి జనసేన TDP బీజేపీ అభ్యర్థిగా బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను కాబట్టి మీ అందరూ ఆశీస్సుల గురించి వచ్చాం. మరి పెద్దపేట నుంచి మరి అక్కడ ఎస్సీలు నా మేనమామలు అంటే మన పొన్నాడ సతీష్ గారు ఈ గ్రామాన్ని దత్తత చేసుకుంటా అని చెప్పి మరి ఏదైతే కమ్యూనిటీ హాల్ ఉందో దాన్ని కూడా పూర్తి చేయకుండా నిరుపయోగంగా 5 సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉంచారు. మరి అదే కాకుండా వర్షాలు వచ్చినప్పుడు ఈ గ్రామం అంతా మునిగిపోయి మరి డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన పెద్దలందరూ కూడా చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా కమ్యూనిటీ హాల్ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా ఈ గ్రామం ఏదైతే మరి వర్షాలు వచ్చినప్పుడు మునిగిపోతున్నప్పుడు దాన్ని కూడా ఎస్సీ ఫండ్ నుంచి దాన్ని ఏ విధంగా మెరక్ చేయాలనేది కూడా మన గ్రామస్తులతో ఆలోచించి మీ గ్రామాన్ని అందరినీ ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే ఈ రోజు పెద్ద ఎత్తున మీరు అందరూ జాయిన్ అవడం చాలా సంతోషం. ఎందుకంటే మన రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పుడు అతను మా తండ్రిని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దోచుకున్నాడు ఆ రోజు. మరి అటువంటిది ఒక ఛాన్స్ అంటే ఏదో రాజశేఖర రెడ్డి గారు చేస్తారని చెప్పి అందరూ ఒక ఛాన్స్ ఇస్తే 151 సీట్లు ఇస్తే మరి ఇవాళ మన రాష్ట్రాన్ని అన్ని విధాలా సర్వనాశనం చేశాడు. మరి అవగాహన లేకుండా ఇవాళ రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి కుంటుపరిచాడు, గ్రామ అభివృద్ధి కుంటుపరిచాడు, ఇలా పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా సర్వనాశనం చేశారు. ఎందుకంటే గ్రామాల్లో కావాల్సిన పంచాయతీరాజ్ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఎందుకంటే ఒక శానిటేషన్ విషయం కానీ, మరి మంచినీళ్ళు ఇవ్వాలన్నా, అదేవిధంగా కరెంటు బాగుండాలన్నా మరి గ్రామంలో పంచాయతీరాజ్ వ్యవస్థ బాగుండాలి. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆ రోజు మనం అయితే పంచాయతీలో ఉన్న చెత్తను కూడా సంపద సృష్టించాలని చెప్పి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కట్టాం. వీధి వీధికి ఎల్ఈడి బల్బులు వేసాం, ఇంటింటికి సిమెంట్ రోడ్లు వేసాం, ప్రతి ఒక్కరికి వ్యక్తిగత మరుగుదొడ్లు ఇచ్చాం, దీపం పథకం ద్వారా గ్యాస్ ఇచ్చాం, అనేక కార్యక్రమాలు చేసాం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన అన్ని కూడా తీసాడు. మరి దానికి రెట్టింపు సంక్షేమాన్ని ఇవ్వాలని చెప్పి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ పొత్తు ప్రయాణం చేస్తాం. మరి సూపర్ 6 పథకాల ద్వారా మీ అందరికీ కూడా మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి, మరి పెద్దలందరూ కూడా చెప్పారు ఎంత నష్టం జరిగింది అన్నది. మీ పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా 15,000 ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద మీ పిల్లలందరికీ 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి నెలకి 1500 చొప్పున 18,000 రూపాయలు ఇస్తాం. అదేవిధంగా ఇంటింటికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, ఎందుకంటే 600 నుండి 1200 అయిపోవడం వల్ల చిన్న కుటుంబాల్లో గ్యాస్ మీద కూడా వండుకోలేక ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తాం. మీ అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, మరి కుటుంబంలో రైతు కుటుంబం అయితే రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేయాలని మరి మన ప్రభుత్వ నిర్ణయం. అదేవిధంగా చంద్రన్న బీమా, చిన్న కుటుంబాల్లో ఏదైనా ఇబ్బంది వస్తే చంద్రన్న బీమా చాలా ఉపయోగపడేది, అటువంటి స్కీమ్ కూడా తీస్తారు. దాన్ని కూడా మళ్ళీ 10 లక్షల రూపాయలు చేసి మీ అందరినీ ఆదుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. మరి మీరందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గాన్ని తీవ్రమైన అన్యాయం, 27 పథకాలు తీసి ఎస్సీ కార్పొరేషన్ నిధులు 73,000 కోట్లు దారి మళ్లించి తీవ్రమైన అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం. మరి ఇక్కడ